ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం భగీరథ నగర్, ధనలక్ష్మి నగర్లలో మురికి కాలువల నిర్మాణం కోసం 75 లక్షల మురికి కాలువల పనులను ఓవైపు ప్రారంభిస్తూ, మరోవైపు ఎఫ్సిఐ కాలనీలో 25 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులను ప్రారంభిస్తూ 21 వార్డును అభివృద్ధి లక్ష్యంగా పాణ్యం శాసనసభ్యురాలు గౌరు సరితారెడ్డి అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తున్నారు.
సావధాన.
ఓకే రెడీ మేడం. కొంచెం అన్న అన్న నాయుడు. Okay ready madam.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. హిరణ్యపాత్రముదదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆనందం కరోమి, నమస్కారం సమర్పయామి. ఓం హర నమః పార్వతీ. వందే రాజా
ఉండేలే.
ఓం
వనస్పతి రసోద్భూతో గంధాజో గంధవోత్తమః ఆగ్రేయ దర్శయామి.
73.21. వాసులో నగర్ కూడా అంటారు సార్, కిందికి పోతుంది.
శ్రియకాంతాయ
బద్రీనాథ్ నగరు, ధనలక్ష్మి నగరు, మరే వాసవి నగర్.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ.
ఎక్కువ ఉన్నాయి అమ్మాయి కాలనీలో సమస్యలు చాలా ఎక్కువ. ఇప్పుడు పార్క్ ప్రాబ్లం.
ముందు 20 లక్షలు శాంక్షన్ ఇది.
5,32,000తో సీసీ రోడ్స్ అయితేనేమి, సీసీ డ్రైన్స్ అయితేనేమి భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది. మాకు ముందే ఎక్స్టెన్షన్ ఏరియా చాలా కొత్త కాలనీలు వస్తూ ఉన్నాయి, కొత్త కొత్త ఇల్లు కడతా ఉన్నారు. ఎక్కడ చూడు రోడ్లు కావాలని, డ్రైన్స్ కావాలని చాలా కోరడం జరుగుతుంది. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకా మా ఏరియాలో డ్రైన్స్ లేక మురుగునీరు చేరి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఇప్పుడు అందులో వర్షాకాలం వచ్చింది, డెంగ్యూలు, మళ్ళీ కొత్తగా కూడా కరోనా కూడా మనం వింటా ఉన్నాం ఇప్పుడే మన స్టేట్లో. కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు డ్రైన్స్ ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. తప్పకుండా మేము మొన్ననే రివ్యూ పెట్టుకొని సీఎం గారు అష్యూరెన్స్ మాకు 50 క్రోర్స్ శాంక్షన్ చేయడం జరిగింది మా 16 వార్డులకి. కాబట్టి ముందు మేము దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కాబట్టి దాంతోపాటు డ్రైన్స్ అయితేనేమి, అలాగే సీసీ రోడ్లు అయితేనేమి తప్పకుండా చేపట్టడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఏమీ చేయకపోవడం వల్ల కూడా ఈరోజు ఇంత పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు చేసిన నిర్వాకం వల్లనే ఈరోజు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఎంతో ముందు చూపుతో ఆయన సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్ర ప్రగతి కోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో తప్పకుండా అన్ని రకాలుగా వసతులు కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాయి. అన్ని చాలా ఇంకా.
ఈరోజు మన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారి ఆధ్వర్యంలో 20 వార్డు నందు కాలువల నిర్మాణానికి 73 లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే నిత్యం ఆ అమ్మాయి కాలనీల్లో తిరుగుతుంటది. ప్రజల ప్రతి ఇంటికి రోజు తాగునీరు అందించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఇంతవరకు కూడా కమిషనర్ గారి దగ్గర కూడా రివ్యూ చేయడం జరిగింది. కాబట్టి రాబో కాలంలో చరితమ్మ ఆధ్వర్యంలో పాణ్యం నియోజకవర్గం 16 వార్డులు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.